హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఇవి కొయ్యంగ చేపలండి. గబగబా కొయ్యంగ చేపల్ని బాగు చేసేస్తున్న మా అక్క. చేపలు చూడండి, తీసుకునేది చాలా బాగుంది కదా. బాగు చేసేసి ముక్కలు కట్ చేసేసి కడిగేసి పెట్టేస్తుందండి అక్క. ఇది అక్క స్టైల్లో కూర మీకు చూపించేస్తాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ముక్కలన్నీ కడిగేసి బాగు చేసి చెక్కల్లా కోసేసి పెట్టేసిందండి అక్క. ఇప్పుడైతే ఉల్లిపాయ మసాలా ఆడేసింది. స్టవ్ ఆన్ చేసి దాకా పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ అంతా పప్పు నూనె అండి అది. ఆయిల్ వేట వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేపేసి మనం మిక్సీ ఆడపెట్టుకున్న ఆ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, ఆ ఉల్లిపాయ ముద్ద కూడా ఇందులో వేసి బాగా వేపేసుకుని ఇప్పుడైతే చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. చూడండి ఎంత చెక్కల్లా ఉన్నాయో. అన్ని చేపలు కోసేస్తుంది అక్క, ఒక చేపే వండుతుంది అనుకుంటున్నారు. అక్క చేయి పెద్దదండి, ఎవరికైనా చేపలు ఇస్తూ ఉంటుంది కూడా. ఇగోనండి, ఇప్పుడైతే చేపల కూర రెడీ అయిపోతుంది చూడండి. కొయ్యంగా అందరూ ఎగిరే వండుకుంటారు కదా. ఇప్పుడు ఇది పులుసు పెట్టుకుందాం. ఇప్పుడైతే అలా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, మనకి రుచికి సరిపడా కారం వేసుకుందాం. కారం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. అలా ముక్కలకి పట్టేలాగా జాగ్రత్తగా కదిపేసుకుని కారం అంతా కూడా చేప ముక్కలకి పట్టించేద్దాం. కొద్ది వాటర్ వేసి మూత పెట్టేసుకుని అలా ఉడికిన తర్వాత అలా అలా ఉడికి కొత్త కొత్తలాడుతూ ఉడుకుతున్నప్పుడు మనం పులుసు రెడీ చేసేసుకుని చింతపండు పులుసు అయితే వేసేసుకుందాం. కొయ్యంగా చాలామంది ఎగిరే వండుకుని చారు పెట్టుకుంటారు. పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇందులో ఒక ఒక ఐటెం కూడా వేసారు, ఎవ్వరు వేసి ఉండరు, అక్క అయితే వేసింది. ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఇవైతే అందరం వేసుకుంటాం కదండి. మామిడికాయ ముక్కలు లావుగా కోసుకుని వేసుకుంటే ఉడికిన తర్వాత పేస్ట్లా అవ్వకుండా చాలా బాగుంటుంది. మీరు ఈసారి ఇలా వేయండి. ఇంకో రకం అయితే వేసింది అక్క, మీకు చూపించేస్తానండి. నేను కూడా ఎప్పుడు వేయలేదు అది కూరలో. అక్క అయితే వేసిన తర్వాత నేను వేసానండి. అలాగా ముక్కలను ముంచేసి మూత పెట్టేసింది. ఇదిగోనండి వెన్న, అప్పటికప్పుడు చేసిన వెన్నపూస. మచ్చిక్కిలు కెడుతూనే కమ్మటి మజ్జిగలో తీసిన వెన్నని అలా గరిటెతో తీసి డైరెక్ట్గా ఆ ఉడికి ఉడికి పులుసులో వేసేసిందండి అక్క. చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి. అలా నూనె తేరిన తర్వాత ఫైనల్లీ చిక్కబడిపోయింది కదా, కొత్తిమీర వేసేసి టేస్ట్ చేసేయడమే. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, ఇలా ట్రై చేయండి. బాయ్.